ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి రేపటి నుంచి ఇచ్చే వైఎస్ఆర్ పెన్షన్లో భాగంగా సో ముఖ్యంగా దాదాపు పదిహేడు లక్షల మందికి అయితే పెన్షన్లకు సంబంధించి ఇంటి దగ్గర ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ పదిహేడు లక్షల మందికి ఇంటి దగ్గర అయితే ఇవ్వడం అయితే బాగానే ఉంది. కాకపోతే మనకు చూసుకుంటే గతంలో ఎవరైతే ఈ పెన్షన్ల కోసం తిరిగి కొంతమందికి అకౌంట్లో పడలేదో, కొంతమందికి ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఇంటి దగ్గర ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే దాదాపు నలభై ఏడు లక్షల మందికి అయితే బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పారు రేపు అందరికీ కూడా. అయితే ఇంటి దగ్గర ఎవరికైతే ఇస్తారో వారికి మాత్రం ఐదు రోజులు టైం అయితే పడుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంటి దగ్గర ఇచ్చేవారు అందరికీ కూడా ఐదు రోజులు అయితే సమయం అయితే పడుతుంది. బ్యాంకులో వేసేవారికి మాత్రం ఒకే రోజు బ్యాంకులో అయితే వేసేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో బ్యాంకులకి అయితే వెళ్ళి మీరు డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. బ్యాంకులో పడిన వారందరూ కూడా బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంక ఇంటి దగ్గర ఇచ్చే వారికి మాత్రం ఐదు రోజులు టైం అయితే తీసుకోబోతున్నారు. సో ఇది మనకి రేపటి నుంచి ఇచ్చే వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి డబ్బులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.